దీపావళి రోజున వైసీపీ శ్రేణులకు షాక్ ఇచ్చిన ఎస్ రాయవరం జడ్పీటీసీ కాకర దేవి. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం ఎస్ రాయవరం జడ్పీటీసీ కాకర దేవి వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి నేడు రాజీనామా చేశారు. అడ్రోడ్ డాల్ఫిన్ డాబాలో విలేకరుల సమావేశంలో రాజీనామా వివరాలు వెల్లడించారు. పార్టీ విధానాలు నచ్చకపోవడంతో పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి అనకాపల్లి జిల్లా వైసీపీ మహిళా విభాగం జనరల్ సెక్రటరీ పదవికి నేడు రాజీనామా చేస్తున్నట్లు తెలియజేశారు. పార్టీలో తనకు సరైన గుర్తింపు ఇవ్వకపోవడంతో మనస్తాపం చెంది ఈ నిర్ణయం తీసుకున్నట్లు పేర్కొన్నారు.
అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం మండలం జడ్పీటీసీగా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలవడం జరిగింది. 2021లో ఈ పార్టీ మీద ఇష్టంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్న జగన్మోహన్ రెడ్డి గారన్న అభిమానంతో ఈ పార్టీలోకి రావడం జరిగింది. నన్ను ఆ రోజు పిలిచి బొలిశెట్టి గోవింద్ గారు మండల నాయకులైన ఆయన జడ్పీటీసీగా టికెట్ ఇవ్వడం జరిగింది. 16,000 మెజార్టీతో నేను గెలవడం కూడా జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పార్టీతో అభిమానంతోనే పనిచేస్తూ వచ్చాము. ఏ రోజు కూడా పార్టీకి వ్యతిరేకంగా మేము వెళ్ళలేదు. గొల్లబాబురావు గారు ఉండేటప్పుడు కొన్ని బాధలు పడినా మేము పార్టీలోనే అడ్జస్ట్ అయ్యి పెద్దవాళ్ళందరి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా సర్దుకుపోండి అని చెప్పినప్పుడు కూడా మేము ఆ పార్టీలోనే సర్దుకుపోయి ఇప్పటి వరకు ఆ పార్టీలోనే ఉన్నాము. మొన్న జోగులు గారు ఎలక్షన్ టైంలో జోగులు గారు వచ్చినప్పుడు మండల నాయకులతో సుద్ధగా గోవింద్ గారు చాలామంది మేము కలిసి పనిచేసాం. కానీ జోగులు గారు కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. ఎందుకంటే పార్టీకి కష్టపడ్డ వాళ్ళకి ఈ పార్టీలో విలువ లేదు, పదవులు ఎన్నైతే ఉన్నాయి కానీ విలువ లేదు, ప్రజలకి న్యాయం చేయలేకపోతున్నామని గోవింద్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి వెళదాం అన్నటప్పుడు ఒకళ్ళు కూడా పార్టీకి ఏ రకంగా కూడా విలువ ఇవ్వకుండా, మనుషులకి విలువ ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్ళడానికి కూడా మాకు వ్యతిరేకించడం వల్ల మా మండల నాయకులైన నా రాజకీయ గురువు గారైన గోవింద్ గారు రాజీనామా చేయడం జరిగింది. అయినప్పటికీ నేను పార్టీకి కట్టుబడి పార్టీ మీద ఇష్టంతో ఇదే పార్టీలో ఉండడం జరిగింది. ఇప్పటికి 4 నెలల దగ్గర సుమారు అవుతుంది. పార్టీలో 3 మీటింగ్లు అయ్యాయి. పార్టీ ప్రెసిడెంట్ గారైన అమర్ గారు కూడా రావడం జరిగింది. ఇప్పటికొచ్చి ఒక జడ్పీటీసీగా ఈ పార్టీలో ఉన్నాను. కానీ అమర్ గారి దగ్గర నుంచి, జోగులు గారి దగ్గర నుంచి పార్టీ పెద్ద నాయకులు కూడా జడ్పీటీసీని పట్టించుకోకుండా, విలువ లేకుండా 3 మీటింగ్లు జరిగినా పట్టించుకోకుండా మమ్మల్ని పిలవకుండా ఉన్నారు. ఇది పార్టీ కన్నా గోవింద్ గారి వర్గం, ఇది వర్గం కాదండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని మేము అనుకున్నాము. గోవింద్ గారి వర్గం అని ఇక్కడ ఉన్న వాళ్ళు చిత్రీకరించడం జరిగింది. అయితే ఇప్పుడు వరకు పార్టీకి కట్టుబడి ఉన్నాం కాబట్టి విలువ లేకుండా అయిపోయింది. మండలంలోనే విలువ లేదు, పార్టీ పెద్దల్లోనే విలువ లేదు, పదవికి విలువ లేకుండా ఉంది, ప్రజలు కూడా న్యాయం చేయలేకపోతున్నాను. అందుకోసమని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వైఎస్ఆర్ మహిళా విభాగ జనరల్ సెక్రటరీకి రాజీనామా చేయడం జరుగుతుంది. నమస్కారం, అందరికీ సెలవు.